పాస్టమ్మ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇది నా జీవితంలో చాలా ప్రత్యేకమైన రోజండి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు దేవుడు ఎంతగానో నన్ను తన దయగల రెక్కల చాటున భద్రపరిచి ఈరోజు ఇరవై తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెట్టడానికి దేవుడు ఎంతగానో నాకు కృప చూపారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో చాలాసార్లు చనిపోవాల్సిన పరిస్థితులు ఎదురైనా సరే ఆయన కృప నాకు తోడుగా ఉంది కాబట్టి ఈ రోజుకి నేను సజీవంగా ఉన్నానని నేను నమ్ముతున్నాను. మీ అందరికీ నేను ఒకసారి కీర్తన వర్ణించేటప్పుడు కూడా నేను ఒకసారి సాక్ష్యం చెప్పాను. నాకు జరిగిన ఒక పెద్ద యాక్సిడెంట్ గురించి. కొంతమంది గుర్తుండి ఉంటుంది, కొంతమందికి లేకపోవచ్చు. బండి మీద వెళ్తున్నప్పుడు పిల్లలు ఆయన సేఫ్గా ఉన్నారు. నేను మాత్రం వెనక నుంచి కారు వచ్చిన డాష్తో కింద పడి ఒక రోల్ మనిషిని ఇలా తిరిగి కారు చక్రం దగ్గర నా పేక ఆగిపోయింది. ఆ కారు గుద్దిన అతను కొంచెం స్పీడ్గా వచ్చి ఉంటే కారు చక్రం మీదకి ఎక్కేసును, ఇంకేమైనా తెలియపోని పాటికి నాలుగు సంవత్సరాలు అయ్యి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను ఎంతగానో కాపాడారు. అదే కాకుండా మీ అందరికీ తెలుసు, నేను ఒక అన్యులింటికి వివాహం చేసుకుని వచ్చాను. నేను ఎందు ఎదుర్కొన్న ప్రతి పరిస్థితిలోనూ కూడా చనిపోవాలని చాలాసార్లు అనుకున్నాను. దేవునికి, నాకు, సంఘానికి కూడా చాలాసార్లు చెప్పాను, తెలిసే ఉంటుంది. మా ఇంట్లో కూటం పెట్టినప్పుడు నలభై రోజుల ప్రార్థనలో వచ్చిన చాలామందికి ఈ విషయం చెప్పాను. అప్పుడు సాక్ష్యం, అక్కడ నా తండ్రి ఉన్నారు. ఇంకా ఎక్కువ తెలిస్తే ఆయన బాధపడతారని నేను పూర్తిగా చెప్పలేదు. అప్పుడు ఒకసారి అని చెప్పాను. నేను రెండుసార్లు ప్రయత్నం చేశాను. దేవుడే నన్ను కాపాడి నా మనసు మార్చి ఈ రోజుకి నాకు సజీవముగా ఉండి ఇంత మంచి ఆరోగ్యాన్ని ఈ రోజు చూసే ధన్యతను ఆయన నాకు ఇచ్చారు. ఇరవై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు కూడా నేను అనుకున్న ప్రేయర్ రిక్వెస్ట్లో రాసిన ప్రతి రిక్వెస్ట్లోనూ దేవుడు నాకు ఒకదాని తర్వాత ఒకటి జరిగిస్తూనే వచ్చారు. ఈ రోజు కూడా జరిగిస్తారని నమ్మకంతోనే నేను ప్రార్థన చేశాను. నా వెనక పాస్టమ్మ గారు, సంఘం ఎంతగానో ప్రార్థన చేశారు. ఇరవై ఒక్క రోజుల్లో ప్రతిరోజు కూడా నేను రాసిన ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ గురించి చాలా శక్తివంతమైన ప్రార్థన చేశారు. ఇదిగో ఆ ఫలితమే ఈరోజు నా భర్తని సన్నిధికి తీసుకొచ్చి ధన్యతను దేవుడు నాకు ఇచ్చాడు. ఇది నిజంగా ఒక పెద్ద కలండి నా జీవితంలో. ఇరవై రోజులు నేను ఒకటే కోరుకున్నాను, ఈ ప్రార్థనలు ముగించాక నెలాఖరులో నా పుట్టినరోజున కనీసం ఆ ఒక్క రోజైనా నేను ఆయన సన్నిధికి తీసుకొని రావాలి, ఆ ఒక్క రోజైనా ఆయన దేవుని సన్నిధిలో ఉండాలి. తర్వాత దేవా నీవే ఆయన మనసుని మార్చాలి, నువ్వు ఆయన్ని పట్టుకోవాలని నేను ఎంతగానో ప్రార్థన చేయను. పాస్టమ్ గారు, సంఘం అందరూ కూడా ప్రార్థన చేశారు, ఆయన మారాలి, ఎలాగైనా సరే ఇక్కడికి రావాలి అని. దేవుడు ఈరోజు ఆ ఫలితాన్ని నాకు చూపించారు. ఇది ఇదే నాకు చాలా పెద్ద గిఫ్ట్ అండి. నా బర్త్డే రోజు దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్, ఇంకే గిఫ్ట్ అవసరం లేదు. ఇరవై రోజులు ప్రార్థనలో జరగాలని రాసిన ప్రేయర్ రిక్వెస్ట్లో మొట్టమొదటిగా మా అమ్మమ్మ గారి విషయంలో నేను కార్యాన్ని చూశాను. మీ అందరికీ చెప్పాను ఆవిడ కొంచెం హై బీపీ వచ్చి పడిపోయారని. కానీ పంతొమ్మిదో తారీఖున మొన్నే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆవిడకి వచ్చింది హై బీపీ కాదు, ఫిట్స్ కాదు, మ్యాసివ్ హార్ట్ అటాక్ అని డాక్టర్ గారు చెప్పారు. ఈ మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు విత్ ఇన్ సెకండ్స్లో ప్రాణాలు పోతే అంత పెద్ద వయసు ఆవిడ ఇప్పటి వరకు ఎలా బ్రతికారు, మరుసటి రోజు డాక్టర్ల దగ్గర తీసుకెళ్లే వరకు ఆవిడ ఎలా బ్రతికారో, అమ్మ ఏ దేవుడు మిమ్మల్ని కాపాడాడు అని అన్నారంట. ఆ మాటకి మా అక్క, దేవ మేము నమ్ముకున్న మా దేవాది దేవుడు మాత్రమే మా ఆయన వల్ల ఇది సాధ్యమైందని చెప్పారు. అప్పుడు మా అక్క నాకు ఫోన్ చేసి అంటున్నారు, మీ పాస్టమ్ గారితో చెప్పించో, మీ సంఘం అందరితో ప్రార్థించో, చాలా వందనాలు కరుణ, ఇలా జరిగింది, అమ్మమ్మ ఈ రోజుకి సజీవంగా ఉందంటే కేవలం మన దేవునికే సమస్త మహిమ, ఆయనకి మాత్రమే చెల్లు అని అక్క సాక్ష్యం చెప్పారు నాతో. ఇంకా తర్వాత అన్నయ్య విషయంలో కూడా నేను ప్రేయర్ రిక్వెస్ట్లో రాశాను. తనకి జాబ్ పోయింది, గతంలో జరిగిన ఇష్యూస్ వల్ల ఇంకా జాబ్ రాదు, బిజినెస్ డెవలప్ అవ్వాలని. అన్నయ్యకి కాంపిటీషన్గా ఆ ఏరియాలో ఆ ఊరతను ఒక అబ్బాయి షాప్ పెట్టారు, అక్కడ అక్కడ వ్యాపారం గత సంవత్సరం బట్టి జరుగుతుంది. కొంచెం ఆ వ్యాపారం పోటీని తట్టుకునే నిలబడుతున్నాడు. కానీ నాకు అన్నయ్య చెప్పిన విషయం, మన ప్రార్థనలు అయిపోయాక అతను మొత్తానికి షాప్ ఎత్తేసారు. ఇప్పుడు అన్నయ్య ఒక్కరే అక్కడ నిలబడ్డారు. ఆ షాప్కి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మా అన్నయ్య దగ్గరికే వస్తున్నారు. దేవుడు తన వ్యాపారాన్ని దీవించాలని నేను ప్రేయర్ రిక్వెస్ట్ రాశాను, అది జరిగింది. మా వదిన విషయంలో మైగ్రేన్ నుంచి తనకి పరిపూర్ణమైన విడుదల కావాలని రాశాను. మైగ్రేన్ నుంచి కూడా పూర్తిగా బిడ్డ రెండు నెలలు మందులు వాడి తర్వాత మూడో నెలలు ఆఫ్ చేసేసింది. ఇంకా వాళ్ళు ప్రతి నెల కంటిన్యూ చేయమంటున్నారంట. వద్దొద్దున ఇంకా ఆఫ్ చేసేద్దాం, ప్రార్థన చేసుకుంటాను నేను, ఇంకా వాడినని చెప్పింది. లేదమ్మా ఆఫ్ చేసేసి, అది వాడినంతకాలం గర్భఫలం కోసం ఎదురు చూడొద్దని వాళ్ళు అంటున్నారు, ఇంకా వద్దులే మన దేవుడే కాపాడతారని మేము ఇద్దరు మాట్లాడుకుని ఇంకొద్దులే అనుకున్నాం. మా మందులు ఆపేసిన తర్వాత మళ్ళీ ఈ రోజు వరకు తలనొప్పి అనేదే రాలేదని వదిన చెప్పారు. ఈ ఒక్కదాని తర్వాత ఒకటి నా విషయంలో కార్యాలు జరిగినాయి, ప్రేయర్ రిక్వెస్ట్లు. వదిన తర్వాత మళ్ళీ ఇంటి విషయంలో కూడా నేను ఎంతగానో ప్రార్థన చేశాను, మీ అందరూ కూడా ప్రార్థించారు. ఇంటి కోసం మేము కట్టిన అమౌంట్ ఏమవుద్దో తెలియదు పాస్టమ్ గారండి, అసలు నా పేరే లేదంటున్నారంటే మొన్న రేపటికి వారం పోయిన సోమవారం నేను ఫోన్ చేయకుండా వాళ్ళంతా వాళ్ళే ఫోన్ చేసి, అమ్మ మీ స్థలం ఉంది అక్కడికి రండి, మిమ్మల్ని నిలబెట్టి ఫోటో తీస్తాం, గత త్వరలోనే మీ డబ్బులు కూడా మీకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నా స్నేహితురాల కోసం కూడా నేను ప్రార్థన చేశాను. తనకి వాళ్ళు అన్యులైనప్పటికీ కూడా ఒకసారి మీకు సాక్ష్యం చెప్పాను, తన భర్త విషయంలో నేను ప్రార్థన చేయగా మెడికల్ లైసెన్స్ వచ్చిందని. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, ఆ అమ్మాయికి మగబిడ్డే కావాలి అని వాళ్ళ అత్తయ్య పోరు పెడుతున్నారంట తనకి. ఆ అమ్మాయి కొంచెం బాధపడాలి, ఆడపిల్ల పుడితే దేవా వద్దు మగబిడ్డనే దయచేయి నా స్నేహితురాలకి అనుకున్నప్పుడు, ఆపరేషన్ పడుతుంది అన్నప్పుడు కూడా నాకు మెసేజ్ చేసి ప్రార్థన చెయ్యి మగబిడ్డే కావాలని. ఆపరేషన్ అయిన వెంటనే వాళ్ళ అమ్మగారు నాకు ఫోన్ చేసి చెప్పారు, అమ్మ నీ ఫ్రెండ్కి బాబే పుట్టాడు, సేమ్ నీ ఫ్రెండ్ లాగే ఉన్నాడని. నా సంతోషం అంతా ఇంత కాదు, దేవా ఇరవై రోజులు ఉపవాసం చేసినందుకు ప్రతి ఒక్కరూ నా ముఖం చూసి నువ్వు నీరస పడిపోయావు అనుకున్నారు, కానీ కానీ ఆత్మపరంగా నేను ఇంత బలాన్ని పొందాను. నా విషయంలో నేను ఎవరి కోసం ప్రార్థన చేశానో ప్రతి ఒక్కరి విషయంలో కార్యాలు జరుగుతున్నాయని నేను ఎంతగానో సంతోషించాను. ఈరోజు మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ క్షణాన్ని చూస్తానో చూడను అని చాలా బాధపడ్డానండి. ముఖ్యంగా నా భర్త ఇక్కడికి రావడం అనేది నా జీవితంలో ఒక అద్భుతం అనే చెప్పాలి. నా పది సంవత్సరాలు మా పెళ్ళయి పది పదకొండు సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇన్ని సంవత్సరాలు నా ప్రార్థనకి దేవుడు ఈరోజు ఫలితాన్ని ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఆయన ప్రతి వారం, అంటే నేను నేను ఫోర్స్ చేసిన యేసు రాకుండా మామూలుగా ఆయన అంతటా ఆయనే మనసు మారి రక్షణ పొంది రావాలని మీ అందరూ మీ అనుదిన ప్రార్థనలో నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఆయన ఇక్కడికి రావడానికి, ఈ కార్యాలన్నీ జరగడానికి ముఖ్యంగా పాస్టమ్మ గారి ప్రార్థన, సంఘం అందరి ప్రార్థనే కారణం. నా ఒక్కదాని వల్ల అయితే ఇది కాదు. ప్రార్థించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. సమస్త మహిమ ఘనత మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే చెందునుగాక. ఆమేన్.